హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collections. ఈరోజు వచ్చేసి మనకి శ్రావణ మాసం బంపర్ సేల్ ఆఫర్లో మనకి ఇది రెండో వీడియో అండి. ఫ్రైడే రిలీజ్ చేస్తాను కదా. ఈ saree కాస్ట్ వచ్చేసి 599 రూపీస్ అండి. Only free shipping all over India ఉంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. గివ్ అవే అయితే డెఫినెట్గా ఉంటుందండి. మీరు తీసుకున్న ఆ వీడియోలో నుంచి తీసుకున్న శారీలో ఆ వీడియోలో అయితే లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఓకేనా? ఆ తీసుకున్న వాళ్ళ నుంచి అయితే గివ్ అవే ఉంటుందండి. లైవ్లో నేను క్లియరెన్స్ సేల్ పెట్టినప్పుడైతే ఆ లైవ్లో వీడియోలో అయితే నేను తీస్తాను గివ్ అవే, ఓకే. దీంట్లో ఉన్న కలర్ కాంబినేషన్స్ అండి. saree మాత్రం చాలా చాలా బాగుంది. మనకి డైలీ వేర్గా పార్టీ వేర్గా కూడా యూజ్ అవుతుందండి. ఇక్కడ డిఫరెంట్ జార్జెట్ అండి. ఇది జార్జెట్లోనే మనకి బార్డర్లో డిఫరెంట్ అయితే వచ్చింది. కింద చూసుకోవచ్చు, మీకు బార్డర్స్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్తో వచ్చింది. అండ్ మీకు థ్రెడ్ వీవింగ్ కూడా కనిపిస్తుంది. మిడిల్లో అంతా కూడా డిఫరెంట్ షిబోరి ప్యాటర్న్లో అయితే వచ్చింది. మంచి గ్రేప్ వైన్ కలర్ అండి. చాలా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. ఈ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే చూస్ చేసుకొని వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, దానికైతే పిన్ చేయండి. ఇవి వచ్చేసి మంచి రోజ్ గోల్డ్ శారీస్ అండి. Only 850, first premium quality sarees అండి మన దగ్గర. ఇది పిస్తా గ్రీన్ కలర్కి మనకి బాటిల్ గ్రీన్ కలర్లో అయితే బ్లౌజ్ అవైలబిలిటీ ఉందండి. దీంట్లో కూడా ఒక 2-3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అవి కావాలి అంటే మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి పిన్ చేయండి అండి. ఇది ఒక కలర్, then ఇది ఒక కలర్ అండి, లావెండర్ కలర్, ఓకేనా? ఈ 3 కలర్స్ అయితే మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ 3 కలర్స్ మీరు ఏది కావాలంటే అది టిక్ మార్క్ పెట్టినా పర్లేదు, స్క్రీన్ షాట్ అయినా తీయండి, ఓకేనా? Colour combinations and quality wise మాత్రం చాలా చాలా బాగుంటాయండి. Then Jimmy Choo saris అని మనకి ఫస్ట్ ప్రీమియం క్వాలిటీ శారీస్. దీంట్లో చాలా ఫేక్ అయితే వస్తున్నాయండి క్వాలిటీ వైజ్. ఇది ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. 1499 only, free shipping. మనం ఇవి 1650 అయితే సేల్ చేస్తున్నాము. ఈరోజు 2 శారీస్ ఉండడం వల్ల మీకు క్లియరెన్స్ సేల్లో 1499కి అయితే ఇచ్చేస్తున్నాను. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. చెప్పాలంటే కాస్ట్ టు కాస్ట్ సేల్ కన్నా తక్కువగా అయితే మీకు ఇచ్చేస్తున్నాను, ఓకేనా? Then next one వచ్చేసి టిష్యూ క్రషడ్ saree అనమాట. ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. బార్డర్ కూడా మీరు చూసుకోవచ్చు. 1050 రూపీస్ ఓన్లీ అనమాట. దీనికి కలంకారీ ఆ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది మనకి. దీనికి కలర్ కాంబినేషన్ మనకి saree వేర్ చేస్తే లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది ఒక కలర్ saree. ఇవన్నీ కూడా మీకు క్లియరెన్స్లోనే పెట్టేస్తున్నాను. అండ్ వన్ మోర్ కలర్ అండి. ఇది ఓన్లీ 649 రూపీస్. మంచి పార్టీ వేర్ saree అని చెప్పొచ్చు. ఇది షిమ్మర్ వీవింగ్తో అయితే వస్తుంది saree. దాంట్లో 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Then one more daily wear georgette cum party wear అని కూడా చెప్పొచ్చు. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 580 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా, ఓకేనా? ఇది వచ్చేసి మంచి రామా కలర్, డార్క్ రామా కలర్కి మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చిందండి. కాంట్రాస్ట్లోనే బార్డర్ వస్తుంది. పళ్ళుకి వచ్చేసి టాజిల్స్ వస్తాయి. డిఫరెంట్ లుక్ అయితే ఉంటుందండి ఈ saree మాత్రం చూసుకోవచ్చు. మీకు ఆ saree మొత్తం కూడా ఒక డిఫరెంట్ ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంది. మీకు saree ఓవరాల్గా ఇలా వస్తుందన్నమాట. లుక్ మాత్రం అల్టిమేట్ ఉంటుంది. మీకు బ్లౌజ్ కూడా మంచి క్వాలిటీ అండి. ప్యూర్ జార్జెట్, ప్రీమియం జార్జెట్ అనమాట. వీటిలో ఉన్న కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాను, మీరు చూసుకోవచ్చు. 650 750 కలర్ అయితే సేల్ చేస్తున్నాను. బట్ మనం చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్ చేస్తాము. Only 580 free shipping. ఏ saree కావాలంటే ఆ saree అయితే టిక్ మార్క్ పెట్టండి. ఓన్లీ నేను వీడియోలో చూపించేంత వరకే కలెక్షన్ అయితే అవైలబుల్ ఉందండి. మళ్ళీ ఒకవేళ మీకు రిక్వైర్మెంట్ బట్టి అయితే మళ్ళీ నేను రీస్టాక్ చేయించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రజెంట్ లిమిటెడ్ ఉన్నాయి. కావాలి అన్న వాళ్ళు త్వరగా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అన్ని కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుందండి. Only 580 free shipping, okay.
Then one more design అండి. ఇది మీకు నేను రిఫరెన్స్ పిక్ కూడా పక్కన పెడతాను. కాస్ట్ వచ్చేసి 580 రూపీస్. మనకి మంచి నెమలి పింఛం కలర్లో అయితే వస్తుంది. మీకు చూడండి ఒకసారి ఇలా అంటుంటే ఎంత షైనీ వీవింగ్ అయితే కనిపిస్తుందండి మనకి. చాలా బాగుంటుంది. నైట్ టైం అయితే చాలా అల్టిమేట్ ఉంటుందండి. ఇది అన్స్టిచ్డ్ బ్లౌజే వస్తుంది, బట్ నేను స్టిచ్డ్ బ్లౌజ్ జస్ట్ మీకు ఒక క్లారిటీ కోసం అయితే చూపిస్తున్నాను. ఇదంతా కూడా మనకి బ్లాక్ కలర్ ప్యూర్ జార్జెట్ మీద మనకి థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ అండి. గోల్డ్ థ్రెడ్ అండ్ సీక్వెన్స్ చాలా చాలా బాగుందన్నమాట. కలర్ కాంబినేషన్ మాత్రం చూసారు కదా, రెఫరెన్స్ పిక్ ఇలా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ సింగిల్ కలర్ అయితే వస్తుందండి. దీంట్లో ఒక 3 శారీసే ఓన్లీ అవైలబుల్ ఉన్నాయి. కావాలి అన్న వాళ్ళు అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. జస్ట్ ఈ శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీయండి అండి. ఆ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ వన్ మోర్ ఇది ఇక్కడ మాకు వీడియోలో కూడా మీరు మెన్షన్ చేయండి తీసుకున్నది, దాని నుంచి కూడా గివ్ ఉంటుంది కాబట్టి. ఓన్లీ వన్ సింగిల్ పీస్ అండి ఈ saree. 1399 only, free shipping. ఈ కలర్ చూసారా, మంచి ఇంగ్లీష్ కలర్లో అయితే ఉందండి. మనకి పార్టీ వేర్ శారీ చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా వర్క్ వస్తుందండి మనకు. వర్క్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంది, స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం. ఫ్యాబ్రిక్ విషయంలో ఎటువంటి డౌట్ లేదండి. బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. హ్యాండ్స్కి, నెక్కి అండ్ డీప్ మనకి బ్యాక్ సైడ్ నెక్ కూడా చక్కగా వర్క్ అయితే ఇచ్చారండి. ఓన్లీ వన్ కలర్ అవైలబుల్ ఉందండి దీంట్లో. ఈ కలర్ కావాలి అనుకున్న వాళ్ళైతే చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సింగిల్ కలర్, కలర్ కూడా చాలా పేస్టల్ కలర్ అనమాట, చాలా బాగుంది. ఓకేనా. Then మంచి డైలీ వేర్ శారీస్ అండి, డిఫరెంట్గా అయితే వచ్చాయి. వీటి కాస్ట్ వచ్చేసి only 549 free shipping, all over India ఉంటుందండి. ఇది వచ్చేసి షిబోరి ప్యాటర్న్లో వస్తుంది. చూసారు కదా, మనకి half and half colour combination. మనకి ఇప్పుడు పైన వచ్చే కలర్ కాంబినేషన్ మనకి బార్డర్ బ్లౌజ్ కూడా వస్తుందండి. మనకి పళ్ళుకి వచ్చేసి టాజిల్స్ వస్తాయి. మంచి కలర్ అండి, pink and sky blue colour కాంబినేషన్లో చాలా బాగా వచ్చింది శారీ. దీనిలో ఉన్న కలర్ కాంబినేషన్స్ మీకు శారీస్ అన్నీ చూపించలేకపోతున్నాను కాబట్టి జస్ట్ ఒక క్లారిటీ కోసం అయితే ఈ పిక్స్ అయితే చూపిస్తున్నానండి. శారీస్ ఏంటి అంటే చాలా మనకి స్మూత్ ఉంటాయి, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఒకసారి చూసుకోవచ్చు. యాజ్ it is మీకు కింద ఇప్పుడు ఫ్లోర్ మీద చూపించిన శారీ మాదిరిగానే ఉంటాయి ఇవి కలర్ కాంబినేషన్స్. మీకు కావాలి అంటే టిక్ మార్క్ పెట్టండి అండి. పర్టికులర్ ఆ శారీ ఒక పిక్ కూడా మీకు కావాలి అంటే పెడతాను నేను, ఓకేనా. ప్రజెంట్ అయితే వీడియోలో జస్ట్ మీకు ఒక క్యాటలాగ్ పిక్స్ అయితే చూపిస్తున్నాను. 4 కలర్స్ అనమాట ఇవి, ఓకేనా. One more 4 colours available ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇక్కడ మనకి మంచి light colour combination, dark colour కాంబినేషన్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా చాలా బాగుందండి. నేను ఒక శారీ అయితే నేను ఒక శారీ అయితే తీసుకున్నాను. దీంట్లోనే నేను స్టిచ్ చేయించుకొని మీకు ఏదో ఒక లైవ్లో అయితే మీకు అది చూపిస్తాను కూడా. చాలా బాగుంది క్వాలిటీ వైజు. కావాలి అన్న వల్ల ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా అన్ని కలర్స్ మీకు ఇక్కడ క్లారిటీగా కనిపిస్తుంది చూసారా, ఓకేనండి. Then one more అండి, ఇది ఆన్లైన్లో సూపర్ ట్రెండింగ్లో ఉన్న శారీ, లెహరియా డిజైన్లో వస్తుంది డిఫరెంట్గా. ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి మంచి పింక్ కలర్కి విత్ లేస్ బార్డర్తో ఇచ్చారు కాన్సెప్ట్. మీకు బ్లౌజ్ కూడా మంచి కాన్సెప్ట్ అండి. డార్క్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. దాని మీద కూడా మనకి చిన్న చిన్న బుటీస్ అయితే ఉన్నాయి. ఈ colour combinations as it is ఇలా ఉంటుందండి మీరు వేర్ చేస్తే.
Then daily wear saris అండి, ఓన్లీ 420 రూపీస్. మనకి ఇలా హార్ట్ షేప్డ్ అయితే వస్తాయి. ఇవి అవైలబుల్ ఉన్నాయండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా మనకి 420 free shipping with Zara georgette, చాలా బ్రాండెడ్ జార్జెట్ అండి. ఇవి కూడా మీకు ఇప్పుడు వీడియోలో చూపించిన ప్రతిసారి అవైలబుల్ ఉందండి. లిమిటెడ్ స్టాక్ ఉంటాయి కాబట్టి కావాలి అన్న వాళ్ళు త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా అయితే చూపిస్తున్నాను మీకు కొన్ని కొన్ని శారీస్ అవైలబిలిటీ ఉన్నాయి. కాస్ట్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నానండి. కావాలి అన్న వాళ్ళు ఏ శారీ నచ్చితే ఆ శారీ అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. 499 ఓన్లీ. ఇవి మీకు తెలుసు, necklace model design saris, super ఆన్లైన్లో ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. ఇప్పుడు కూడా మంచి డార్క్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ ఉంది. ఇంకో 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర. ఇది వచ్చేసి కాస్ట్ 749, ప్యూర్ అంటే ప్యూర్ ప్రీమియం జార్జెట్ వస్తుంది. White colour combination with pink colour border concept అండి. మనకి బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారండి. ఇది ఒక కలర్ కాంబినేషన్. అండ్ పట్టు శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి మనకి. కంచి పట్టు అంటాం కదా, కంజీవరం పట్టు. Then next వచ్చేసి 649 రూపీస్ ఆలియా భట్ శారీస్ అండి. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ ఇలా ఉన్నాయి. ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ అయితే తీయండి, ఓకేనా. మళ్ళీ మీకు కావాలి అంటే నేను పర్టికులర్ శారీ చూపించనివి మీకు ఒకసారి పిక్ కూడా పెడతానండి. 100% ఆర్డర్ కన్ఫర్మేషన్ అనుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా అడగండి అండి. అప్పుడు నేను నా దగ్గర ఉన్న మీకు ఇప్పుడు వీడియోలో చూపించలేని పిక్స్ ఉన్నాయి కదా, అవి మీకైతే శారీస్ పిక్స్ నేను సపరేట్గా పెడతాను, వాట్సాప్లో పిన్ చేయండి. ఇది వచ్చేసి మంచి పర్పుల్ కలర్కి బటర్ఫ్లైస్ డిజైన్ ఉండి విత్ బార్డర్ కూడా మనకి కంచి బార్డర్ అయితే వస్తుంది. Then animal 3D digital border కూడా మనకి గ్యాప్ బార్డర్ అయితే వస్తుందండి. ఓన్లీ 699 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. దీంట్లో ఇంకొక కలర్ ఉందండి. ఆ కలర్ ఒకవేళ మీకు ఈ కలర్ నచ్చింది, ఇందులో మోడల్ నచ్చింది అనుకుంటే ఆ కలర్ కూడా మీకు వాట్సాప్లో పిక్ ఇస్తాను నేను. కావాలి అంటే అడగొచ్చు. నీట్ ఫినిషింగ్ అయితే ఉందండి. Border one side small border, one side big gap border అయితే వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉందండి శారీ మాత్రం క్వాలిటీ వైజ్. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి మీకు. శారీ ఓవరాల్ లుక్ ఇదనమాట, ఓకేనా అండి. ఇది సెకండ్ వీడియో. థర్డ్ వీడియో వచ్చేసి మీకు సండే రోజు నేను వీడియో ఇస్తాను మన ఛానల్లో. తప్పకుండా అయితే కొత్తగా చూస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తీసుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఓకేనా. Kv Collectionsని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి ఆల్ ఆఫ్ you. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.